Hello guys, welcome to my channel. ఈ వీడియోలో టమాటా రోటి పచ్చడి ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ టమాటా రోటి పచ్చడి మా ఇంట్లో చేసిన ప్రతిసారి మా పిల్లలైతే అన్నం బాగా ఇష్టంగా తింటారండి. ఈ పచ్చడి కాంబినేషన్లో చప్పడిపప్పు చేస్తాను, అదే ముద్దపప్పు. ఆ ముద్దపప్పు టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని ఎంతో ఇష్టంగా తింటారు. ఈ టమాటా రోటి పచ్చడికి టమాటాలని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఎక్కువ వేయించకూడదండి, పైన తోలు ఊడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉండేలాగే చేసుకోవాలి ఈ పచ్చడి. రోటి పచ్చళ్ళు స్పైసీగానే ఉండాలండి, చప్పగా ఉంటే బాగుండవు. ఊరగాయ పచ్చళ్ళ కన్నా రోటి పచ్చళ్ళు చేసి పెడితేనే పిల్లలకి కానీ మనకి కానీ హెల్త్ మంచిది. ఎందుకంటే సాల్ట్ మనం చాలా తక్కువ యూజ్ చేస్తాం కదండి వీటిల్లో. కొంచెం వేగిన తర్వాత చింతపండు యాడ్ చేశాను. టమోటా పుల్లగా ఉంటుంది కదా, చింతపండు చూసి కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. నాకు టమోటాలు అయితే మగ్గిపోయినాయండి. చూడండి, తొక్కు కూడా వచ్చేస్తుంది. ఇలా తొక్కు ఊడే వరకు టమోటాలను వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా టమోటాలను వేయించకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జీలకర్ర, రెండు చున్నులపాయలు, తగినంత సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను, అలా పట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకున్నాను. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని తాలింపైన వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా తినేయచ్చు. అన్నం, చపాతీ, దోశ ఇలా దేంట్లోకైనా ఎంతో బాగుండే టమోటా చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching.